తెలంగాణ మంత్రిమండలి విస్తరణ మీద రకరకాల వార్తలు, రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar Goud, అదేవిధంగా మరొక సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసి నాయకత్వంతో సుదీర్ఘంగా చర్చలు జరిపి వచ్చారు. నాకు హోంమంత్రి పదవి అంటే చాలా ఇష్టం అని ఒక ఎమ్మెల్యే ధీమాగా తన శాఖను కూడా ప్రకటించుకునే పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్లో ఉంది, తెలంగాణ ప్రభుత్వంలో ఉంది. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుంచో మంత్రి పదవి కావాలని పట్టుబడుతున్నారు. ఆయన బీజేపీ నుంచి కాంగ్రెస్ రావడానికి, కాంగ్రెస్ తరఫున మునుగోడులో పోటీ చేయడానికి ముందు జరిగిన తతంగం అంతా కూడా తన మంత్రి పదవి చుట్టే జరిగింది. మంత్రి పదవి హామీతోటనే ఆయన కాంగ్రెస్కి వచ్చి మళ్ళీ రీజాయిన్ అయ్యాడు. మొత్తంగా ఇప్పుడు రాష్ట్ర క్యాబినెట్లో 6 బెర్తులు ఖాళీగా ఉంటే కనీసం 4 బెర్తులను భర్తీ చేస్తారన్నటువంటి వార్తలు ఉన్నాయి. నిజంగానే ఈ 4 పదవుల కోసం కేవలం ఒక 7 8 మందో కాదు, మొత్తంగా 20 మంది పైనే ఆశావాహులు తమకు పదవులు కావాలని ఏఐసిసి నాయకత్వం దగ్గర ఫైరవీలు చేస్తారు. నిజంగానే ఈ ఉగాదికి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతుందా? కేవలం అంటే 6 బెర్తులకు గాను కేవలం 4 బెర్తులను మాత్రం భర్తీ చేసి రెండింటిని ఖాళీ పెడతారా? ఆ 4ంటిని ఏ నాయకులతోటి, ఏ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతోటి భర్తీ చేస్తారు? ఇప్పుడు జరుగుతున్న చర్చ అంతా ఈ 4 మంత్రి పదవుల చుట్టే. మరొక వార్త కొత్తగా వస్తుంది. ఇద్దరు మంత్రులకు మంత్రివర్గం నుంచి ఉద్వాసన పలికే అవకాశం ఉందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, వీరిద్దరికీ ఉద్వాసన పలికే అవకాశం ఉందన్నటువంటి వార్తలు కాంగ్రెస్ వర్గాలోనే గుప్పమంటున్నాయి. ఈ ఇద్దరిని మంత్రివర్గం నుంచి ఎందుకు తీసేస్తున్నారన్న దాని మీద సహేతుకమైన కారణాలు ఏం కనపడడం లేదు. కాకపోతే ఒక మంత్రి మీద అవినీతి ఆరోపణలు అయితే ఒక మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోవడం ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగిస్తుందన్నటువంటి అభిప్రాయంతో ఈ ఇద్దరు మంత్రులకు ఉద్వాసన పలికే అవకాశం ఉందన్నది కూడా ఒక చర్చ. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. ఎవరికి వారు జాతీయ నాయకత్వం దగ్గర తమకున్నటువంటి పరపతిని, తమకున్నటువంటి పరిచయాలను ఉపయోగించుకొని పదవుల కోసం ఫైర్వీల్ చేయడం చాలా సాధారణమైనటువంటి విషయం. నిజంగానే ఇప్పుడు తెలంగాణ మంత్రివర్గాన్ని విస్తరిస్తే ఈ ఉగాదికే నిజంగా కొత్త మంత్రులు కనుక చేరిక జరిగితే ఎవరికి వచ్చే అవకాశం ఉంది? నల్గొండ జిల్లా నుంచి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా బలంగా కోరుకుంటారు, తనకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, తనకు అవకాశం కల్పించాల్సిందే. ఎందుకంటే తను పార్టీలోకి వచ్చి చేరే ముందు ఇచ్చిన హామీ మేరకు తనకు మంత్రివర్గంలో చోటు కల్పించాలనేది ఆయన డిమాండ్. మధ్య మధ్యలో తనకు మంత్రి పదవి రాదేమో, తన పేరును పక్కన పెడుతున్నారేమో అనిపించినప్పుడల్లా అటు ప్రభుత్వం మీదనో ముఖ్యమంత్రి మీదనో వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం కూడా ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే క్యాబినెట్లో ఉండడం, ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి మంత్రి పదవులు ఎలా సాధ్యమన్నటువంటి ఒక చర్చ నేపథ్యంలోనే రాజగోపాల్ రెడ్డిది ఇన్నాళ్ళు పెండింగ్లో పడినట్టు ఒక చర్చ జరుగుతుంది. నల్గొండ జిల్లాకే చెందిన మరొక ఎమ్మెల్యే బాలు నాయక్, ఆయన దేవరకొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎస్టీ ఎమ్మెల్యే, ఎస్టీ కోటాలో తనకు మంత్రి పదవి కావాలన్నటువంటి ప్రయత్నాలలో ఆయన ఉన్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల నుంచి ప్రేమ్ సాగర్ రావు, ఈ నాయకులు కూడా తమకు మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నాలు చేస్తున్నవారే, సుదీర్ఘకాలంగా అమాత్య పదవి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళే. అదేవిధంగా బీసీ సామాజిక వర్గం నుంచి ప్రధానంగా ముదిరాజ్ కులం నుంచి వాకటి శ్రీహరి మక్తల్ నియోజకవర్గం నుంచి దాదాపుగా ఆయనకు బెర్త్ ఖరారైనట్టు ప్రచారం ఉంది. సో రకరకాల పేర్లు, రకరకాల కాంబినేషన్లు. అయితే జిల్లాల వారీగా ఈ పదవులను భర్తీ చేస్తారా, లేదు ఆ కులాలని పరిగణలోకి తీసుకొని భర్తీ చేస్తారా? ఒకవేళ రెడ్డి సామాజిక వర్గం నుంచి భర్తీ చేయాల్సి వస్తే ఉన్న 4 పదవుల్లో ఇద్దరిని, అంటే ఇక్కడి నుంచి రాజగోపాల్ రెడ్డి ఆశిస్తున్న వారిలో బలంగా ఉన్నారు, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం నుంచి బలంగా ఆశిస్తున్న మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎవరికి దక్కుతుంది? బీసీ నుంచి వాకటి శ్రీహరికి దాదాపుగా కన్ఫర్మ్ అయిందన్నటువంటి వార్తనే మనకు వివిధ వర్గాల ద్వారా అందుతుంది. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల నుంచి కనుక ఇవ్వాల్సి వస్తే, అదేవిధంగా ఇప్పటివరకు రాష్ట్ర క్యాబినెట్లో మైనారిటీలకు ఎలాంటి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున గెలిచిన ఎమ్మెల్యేలో ఒక్కరు కూడా మైనారిటీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే గెలిచలేరు. సో ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్సీలు ఇచ్చి వాళ్ళని క్యాబినెట్లోకి తీసుకురావాలన్నటువంటి ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా మాజీ మంత్రి షబీర్ అలీ తనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలన్నటువంటి డిమాండ్ పెడుతున్నట్టు తెలుస్తుంది. ఆయన ప్రస్తుతం ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. ఆయన కాకుండా మాజీ క్రికెటర్ అజారుద్దీన్ కూడా ఇదే రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. ఎస్సీల విషయానికి వస్తే మాల సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్ ఇటీవలనే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఎన్నికై ఉన్నారు. ఆయన సుదీర్ఘకాలం కాంగ్రెస్కు సేవలు అందించి ఉన్నారు. ఆ సేవలని దృష్టిలో పెట్టుకొని ఆయనకు ఎమ్మెల్సీ వచ్చినట్టు మనకు గతంలోనే వార్తలు వచ్చినాయి. ఆయన కూడా అవకాశం ఉంటే తనకు మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఇట్లా తెలంగాణలో ఉన్న ఖాళీలు 6 అయితే 4 భర్తీ చేయాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో ఇంతమంది నాయకులు తెర మీదకి రావడం, ప్రయత్నాలు చేయడం. మనకు వరంగల్ జిల్లా నుంచి దొంతి మాధవరెడ్డి కూడా తనకు పదవి కావాలని కోరుకుంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ఓసీ, ఈ 4 సామాజిక వర్గాల నుంచి మంత్రి పదవులను ఆశిస్తున్నటువంటి నాయకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఢిల్లీకి వెళ్ళి అక్కడ మకాం పెట్టి ప్రయత్నాలు చేస్తున్న నాయకుల సంఖ్య పెరిగిపోతుంది. వాస్తవానికి ఉగాదికే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చర్చ జరిగిన నేపథ్యంలో నిజంగానే ఉగాదికి నలుగురు కొత్త మంత్రులు కొలువు తీరుతారా? ఈ కొలువు తీరే నలుగురు మంత్రులు ఏ ఏ సామాజిక వర్గం నుంచి ఎవరికి అవకాశం దక్కుతుందన్నది మనం కొన్ని గంటలు ఎదురు చూడాల్సి ఉంటుంది.